హాయ్ అండి, నమస్తే. సొర చేపలతో చేసే పిట్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమండి? మా వీధిలోకి ప్రతిరోజు చేపలు అమ్మే ఆవిడ వస్తుంది. తన దగ్గర ఈ రోజు నేను సొర చేపలు అయితే ఒక మూడు తీసుకున్నాను. నేను ఎప్పుడు చేపలు తీసుకున్నా తనే మొత్తం చేసేసి ఇచ్చేస్తారన్నమాట. ముందుగా ఈ సొర చేపలు అన్నిటినీ కూడా ఇలా ముక్కలుగా కోసుకొని వీటిలో ఉన్న వేస్ట్ మొత్తం తీసేశారు. మనం చేసుకుంటే గంటలు గంటలు పడుతుందండి, వీళ్ళైతే చక్కగా ఐదు నిమిషాల్లో చేసి పెట్టేస్తారు. ఇలా ఈ కోసిన ముక్కలన్నిటినీ కూడా ఒక నాలుగైదు సార్లు నీట్గా కడుక్కొని లోతుగా ఉండే దాక తీసుకొని దానిలో ఈ చేపలన్నిటినీ వేసుకొని, ఫ్రెండ్స్ సొరపిట్టికి చేపలు ముద్రవి బాగోవు, ఇలా లేతగా ఉండే చేపలు అయితే చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. నేను మీకు చూపించాను కదా సైజు చేపలు, ఆ సైజు చేపలు అయితే చాలా చాలా బాగుంటాయి. బాగా ముదిరిన చేపలు పిట్టుకి అంత టేస్ట్ ఉండదండి. ఇప్పుడైతే ఈ చేప ముక్కలన్నీ వేసిన తర్వాత ఈ చేప ముక్కలన్నీ మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చక్కగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మసాలా పేస్ట్ అండి. నేను తీసుకున్నది మూడు చేపలు కాబట్టి చిన్న అల్లం ముక్క తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ సరిపోతుందండి, మీడియం సైజు. చక్కగా ఒలుచుకొని ఇవన్నీ కూడా వేసుకోవాలి పాయలన్నీ. తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఆ ఉల్లిపాయలు కూడా చక్కగా చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలండి మిక్సీ జార్లోకి. పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఒక రెండు సరిపోతాయి. మనం చక్కగా ఇవి ఉడికేటప్పుడే చేసేసుకుంటే స్పీడ్గా అయిపోతుందండి. ఇవి ఉడికే లోపల మసాలాని నీట్గా రెడీ చేసి పెట్టుకుంటే మనకు కొంచెం టైం కలిసి వస్తుంది అన్నమాట. నేను ఈ వీడియోలో ప్రతిదీ కూడా ఎంత క్వాంటిటీలో వేసుకోవాలో మొత్తం అంతా చూపించడానికి ఇంత లాంగ్ వీడియో చేశానండి. మీరు ఎప్పుడైనా సొరపిట్టి చేయాలంటే ఈ వీడియో చూస్తే మొత్తం అంతా చక్కగా తెలుస్తుంది, ఎంత వేసుకోవాలి ఏంటి. ఈ కర్రీ కోసం తెలియని వాళ్ళకి చక్కగా తెలుస్తుందండి, అందుకే ఎక్కడా స్కిప్ చేయకుండా చేశానమాట. ఈ ఉల్లిపాయలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి మసాలాలు యాడ్ చేసుకుందాము. రెండు స్పూన్లు జీలకర్ర, అలాగే రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు గసగసాలండి. ఈ కర్రీలోకి బిర్యానీ స్పైసెస్ వేయమండి, ఈ కర్రీ ఫ్లేవర్ మారిపోతుంది, అందుకని చెప్పేసి అవి వేయం. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు వేసుకోవాలి ఒక నాలుగు. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చక్కటి ముద్దలా రావాలండి మసాలా మొత్తం. ఈ లోపల చక్కగా ఉడుకుతుంది చూడండి సొరచేప అంతా వాటర్లో బాగా. ఇలా ఉడికి పై పొరంతా కూడా బాగా వస్తుందండి. ఇలా మనం ఒక టెన్ మినిట్స్ ఉడికించాలి. ఈ మసాలా ముద్దను ఇలా గట్టిగా ఉండేలా చూసుకోవాలి, బాగా పల్చగా ఉండకూడదు. ఇలా గట్టి ముద్దలా ఉంటే ఇందులో కలపడానికి బాగుంటుంది. ఈ చేప ముక్కలన్నీ ఉడికాయో లేదో ఒకసారి చూసుకోవాలి. ఉడికితే కనుక చక్కగా పై పొర ఉన్నది కదండి, అది వచ్చేస్తుంది. ఇలా మనం టచ్ చేయగానే వచ్చేస్తుంది, అప్పుడు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వేరే బౌల్లోకి ఒక లీటర్ వాటర్ తీసుకొని ఈ చేపలన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోవాలండి. నేను స్టవ్ కట్టేసి చాలాసేపు అయిందండి, కానీ మట్టి పాత్రలో ఉడికిస్తున్నాం కదా మనం, దానివల్ల ఏంటంటే ఇంకా ఆ వేడికి ఉడుకుతూనే ఉన్నాయి. ఇలా ఈ వేడి వాటర్లో ఉన్న ఈ చేప ముక్కలన్నిటినీ ఈ చల్లని వాటర్లో తీసుకోవడం వల్ల ఈ చేప ముక్కలన్నీ కూడా చాలా సాఫ్ట్గా పై తొక్కంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి మనకి. నేను మీకు ఎలా తీయాలో కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదిగో ఇలా పీస్ని తీసుకొని పైన పొరంతా ఇలా చూడండి ఎలా వచ్చేస్తుందో, ఇలా తీసుకోవాలన్నమాట ఆ పై పొరంతా. ఇది తీయకపోతే కనుక ఇసుకలా ఉంటుందండి. అలా లేకుండా మొత్తం ఇలా చిన్నది కూడా ఏం లేకుండా నీట్గా ఆ పై పొర అంతా కూడా తీసేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని కూడా నీట్గా చిన్నది కూడా ఆ బ్లాక్ కలర్ అనేది ఆ పై తోలు ఏమీ కూడా ఉండకుండా నీట్గా తీసేసుకోవాలండి అన్ని ముక్కలకి కూడా.
ఈ చేపలో ఏది కూడా వేస్ట్ అవ్వదండి, ప్రతిదీ కూడా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే దుమ్ము కూడా మెత్తగా ఉంటుంది ఈ సొరచేపకి, దానివల్ల ఏది కూడా వేస్ట్ అవ్వదు. దీని దుమ్ము కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండడం వల్ల తినడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ సొరచేప తలకాయని కూడా చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా తీసుకోవాలి, అడుగును ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నింటిలోకి ఇప్పుడు ఈ చేప ముక్కలన్నిటిలోకి మనం మిక్సీ పెట్టిన ఈ మసాలా ముద్దనంతా కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే రెండు స్పూన్లు కారం, వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి, సొరపిట్టు కాబట్టి మనం చేయబోయేది ఆయిల్ పడుతుంది. ఒక ఫోర్ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ చక్కగా వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ సొరచేప మిశ్రమాన్ని అంతా కూడా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. నేను వాడే ఆయిల్ ఏమిటని అడుగుతున్నారు, అది నువ్వుల నూనె అండి. నేను ఒక్కొక్క నెల ఒక్కొక్క ఆయిల్ వాడుతూ ఉంటాను. ఒకసారి నువ్వుల నూనె అయితే, ఒకసారి పల్లి నూనె, ఒకసారి సన్ఫ్లవర్ ఆయిల్, ఒకసారి ఫామ్ ఆయిల్, ఇలా మారుస్తూ ఉంటాను. ప్రతి మంత్ ఒకే ఆయిల్ వాడను. ఈ సొరచేపను ఉడికించేటప్పుడు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలండి.
మనం దగ్గరగానే ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. అడుగు పెట్టకుండా కలుపుతూ ఉండాలి. మనం కొంచెం గ్యాప్ ఇచ్చినా కూడా అడుగు పెట్టేస్తుందండి. నేను చూపిస్తున్నాను మీకు అడుగు పట్టకుండా కలుపుకోండి అని చెప్పేసి. ఈ టైంలో ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కనుక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ పిట్టు ఇలా వేగుతున్నప్పుడే ఫిష్ మసాలా వేసుకోవాలండి, వన్ స్పూను. ఈ ఫిష్ మసాలా అంతా కూడా బాగా కలిసేంత వరకు కూడా బాగా వేయించాలి. మనం ఇలా వేస్తున్నప్పుడే డ్రై అవుతూ ఉంటుందండి. అప్పుడు కొంచెం మీ చేతికి పని ఎక్కువ పడుతుంది, కలుపుతూ ఉండాలి కదా. ఇలా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. మనం వేయించే కొలది పొడి పొడిలాడుతూ వస్తుందండి ఈ ఫ్రై మొత్తం. మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి తేలుతూ ఉంటుంది. ఆ పిట్టుని టచ్ చేయగానే ఆయిల్ మన చేతికి తగులుతుంది. అప్పుడు పర్ఫెక్ట్గా పిట్టు రెడీ అయినట్టు. మీరు అలా చూసుకుంటే తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి సొరచేప పిట్టు అంటే ఇష్టం? మా ఇంట్లో అందరికీ కూడా ఈ సొరచేప పిట్టు అంటే చాలా చాలా ఇష్టం. అందుకే నేను చాలా ఓపికగా చేస్తూ ఉంటాను. ఈ సొరపిట్టును మనం వేడి వేడి రైస్లోకి తినచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే కొంతమంది ఉత్తి నోటును కూడా తినేస్తారు. మరి దీని టేస్ట్ అంత బాగుంటుంది. ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందండి సొరపిట్టు అంతా కూడా. ఇలా పొడి పొడిలాడుతూ రావాలి. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ ఎలా అనిపించాయో నాకు చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎవరైతే బాగా సొరచేప పిట్టుని ఇష్టపడతారో వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు కూడా చాలా టేస్టీగా ఉండే సొరపిట్టుని రెడీ చేసుకొని తింటారు. Bye friends.